Hello everyone, welcome back to Vaamika Collections. మహిళలు మెచ్చే అందమైన ఆభరణాల కోసం మీ Vaamika collections. ఈ వీడియోలో అయితే అదిరిపోయే different different types of 1 gram gold bridal హారమ్స్ and necklace and beads తీసుకొచ్చేసాను. ఇవన్నీ కూడా ప్రీమియం క్వాలిటీలో ఉండి గోల్డెడ్ కోటల్లో ఉంటాయి, లో ప్రైస్లో ఉన్నాయండి. ఇవన్నీ కూడా లేటెస్ట్ ట్రెండీ కలెక్షన్ అండి. ఏ పార్టీకైనా ఫంక్షన్స్కైనా ఇట్టే సెట్ అయిపోతాయండి. ఈ ఐటెం చూసారా, బ్రైడల్ హారం అండి. కెంపు స్టోన్లో వచ్చింది, ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. 1999కే వచ్చేస్తుంది. ఇందులో 4 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ప్రీమియం క్వాలిటీలో కెంపు స్టోన్లో షార్ట్ necklace కావాలనుకుంటే 1199కే ఓన్లీ, విత్ ఇయర్ రింగ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఈ ఐటెం చూసారా, జడావు jewellery పెండెంట్ చైన్ సెట్. దీని ప్రైస్ వచ్చేసి 2899 ఓన్లీ. నెక్స్ట్ వన్ గోల్డ్ పాలిష్లో కెంపు స్టోన్ necklace సెట్ అండి. విత్ ఇయర్ రింగ్స్ అవైలబుల్గా ఉన్నాయి, 899కే ఓన్లీ. ఈ షార్ట్ necklace చూసారా, కాసులతో వచ్చి పికాక్స్ వచ్చాయండి, కోరల్స్ వచ్చాయి, ఇయర్ రింగ్స్ కూడా బుట్టీస్ వచ్చాయండి. హ్యాంగింగ్లో మోనాలిసా బీడ్స్ అండ్ బుట్ట పూసలు వచ్చాయి. సో బ్యూటిఫుల్గా ఉంది. దీని ప్రైస్ కేవలం 1299 ఓన్లీ. ప్రీమియం గోల్డ్ పాలిష్లో కెంపు స్టోన్స్ పెండెంట్తో కంటీస్ వచ్చాయండి. విత్ ఇయర్ రింగ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి, 1299కే ఓన్లీ. ఇందులో 2 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి, గ్రీన్ అండ్ రెడ్. కేవలం 999కే ఓన్లీ. కాసుల పేరండి. టెంపుల్ పెండెంట్ వచ్చింది డిటాచబుల్లో, గోల్డ్ పాలిష్లో, విత్ ఇయర్ రింగ్స్ చూడండి ఎంత బాగున్నాయో, బుట్టీస్ వచ్చాయి, పైన లక్ష్మీదేవి వచ్చింది. కేవలం 1650కే సీజెడ్ మోడల్లో ఫ్లవర్ necklace సెట్ అండి. విత్ ఇయర్ రింగ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఈ necklace సెట్ కనుక మీరు ఏ పార్టీకైనా ఫంక్షన్కైనా ఏ వెకేషన్కి వేసుకున్నట్లయితే సో బ్యూటిఫుల్గా ఉంటాయి. కెంపు స్టోన్ necklace సెట్ అండి. పెండెంట్లో పింక్ కలర్ బీడ్స్ వచ్చాయి, కెంపు స్టోన్ వచ్చింది. ఇందులో 2 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి, గ్రీన్ అండ్ రెడ్. కేవలం దీని ప్రైస్ 1399 ఓన్లీ. గోల్డ్ పాలిష్ క్రిస్టల్ బీడ్స్తో గాడ్ పెండెంట్ వచ్చిందండి. డిటాచబుల్ గాడ్ పెండెంట్ గోల్డ్ పాలిష్లో ఉంది. దీని ప్రైస్ వచ్చేసి 599 ఓన్లీ. క్వాలిటీ జడావు కుందన్ necklace సెట్ అండి. విత్ ఇయర్ రింగ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. మోనాలిసా బీడ్స్ వచ్చాయి, బుట్ట పూసలు వచ్చాయి, కెంపు స్టోన్స్తో వచ్చిందండి. దీని ప్రైస్ వచ్చేసి కేవలం 1699 ఓన్లీ. ప్రీమియం గోల్డ్ పాలిష్లో పికాక్ అండ్ లక్ష్మీదేవితో కోరల్ సెట్ వచ్చిందండి. విత్ ఇయర్ రింగ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. దీని ప్రైస్ కేవలం 1999 ఓన్లీ. అలాగే మా వద్ద కస్టమైజ్ ఆప్షన్ అయితే ఉంటుంది. అంతకంటే ముందు మీలో ఎవరైనా మా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం ద్వారా మా వీడియోలు అయితే నోటిఫికేషన్లో మీకు వచ్చేస్తాయి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. కెంపు stone pendant with lotus chain set అండి. ఇది కేవలం 1199కే వచ్చేస్తుంది. విత్ ఇయర్ రింగ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. పెరల్స్ హారం అండి, 3 లేయర్స్లో వచ్చింది. నక్షీ బాల్స్ వచ్చాయి. రిమూవబుల్ పెండెంట్ అండి. విత్ ఇయర్ రింగ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇవి 2 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి, పింక్ అండ్ గ్రీన్. దీని ప్రైస్ కేవలం 950 ఈచ్.
సో మీరు లేట్ చేయకుండా స్క్రీన్పై కనిపించే ఏ ఐటమ్ అయినా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి 7815829895 అనే నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ అవైలబిలిటీని బట్టి చెక్ చేసుకొని ఆర్డర్ని కన్ఫర్మ్ చేసుకోండి. సిఓడి లేదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. ఈ ఐటమ్ చూడండి, చేతన్ రూబీ బీడ్స్ అండి, 999కే వచ్చేస్తాయి. ఇవి 4 mmలో కావాలంటే 4 mmలో తీసుకోవచ్చు, 3 mmలో కావాలంటే 3 mmలో తీసేసుకోవచ్చు. క్రిస్టల్ బీడ్స్ చైన్స్ అండి, రిమూవబుల్ పెండెంట్ గోల్డ్ పాలిష్లో వచ్చింది, 699 ఓన్లీ. ఇది వచ్చేసి పెరల్స్ కలెక్షన్ అండి. ఈ సీజెడ్ స్టోన్ jewellery కలెక్షన్ అండి, హ్యాండ్మేడ్లో వచ్చేస్తుంది. ఇందులో 5 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి, 1699కే ఓన్లీ. పెరల్స్ విత్ సీజెడ్ చౌకర్ అండి, విత్ ఇయర్ రింగ్స్ అవైలబుల్గా ఉన్నాయి. కెంపు స్టోన్స్తో వచ్చాయి, 1499కే అవైలబుల్. ఇందులో 3 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. Next one corals and nakshi balls necklace set అండి, విత్ ఇయర్ రింగ్స్ అవైలబుల్గా ఉన్నాయి, 1199కే వచ్చేస్తుంది. ఓన్లీ గోల్డ్ పాలిష్లో కోరల్స్ వచ్చాయి, నక్షీ బాల్స్ వచ్చాయి, 999కే వచ్చేస్తుంది. కోరల్స్ అండ్ పెరల్స్ సెట్ అండి, ఫ్లవర్ స్టడ్స్ వచ్చాయి, 1299కే. ప్రీమియం క్వాలిటీ గోల్డ్ పాలిష్లో కాసులు అండి, కోరల్స్ వచ్చాయి, necklace సెట్ అండి, విత్ ఇయర్ రింగ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి, 1299కే ఓన్లీ. నెక్స్ట్ కస్టమైజ్డ్ నవరత్న గ్లాస్ బీడ్స్ అండి, 1499కే only. Premium quality diamond replica necklace set, ఇందులో 4 మోడల్స్ అవైలబుల్గా ఉన్నాయి, కేవలం 999 ఓన్లీ. నెక్స్ట్ బ్యూటిఫుల్ కాంబినేషన్లో కెంపు stone and pearls necklace set అండి, బుట్ట పూసలు వచ్చాయి, మోనాలిసా బీడ్స్ 1499కే ఓన్లీ. పెరల్స్ హారం అండి, రామా పరివారం పెండెంట్ వచ్చింది, 1050కే only. Next one coral set అండి, నక్షీ బాల్స్ అండ్ పెరల్స్ వచ్చాయి, 799కే only, with ear rings available అండి. Pumpkin beads and corals and nakshi balls వచ్చాయండి, విత్ ఇయర్ రింగ్స్ అవైలబుల్గా ఉన్నాయి. Next one customize handmade beads collection అండి, 1999కే వచ్చేస్తుంది, విత్ కెంపు స్టోన్ ఇయర్ రింగ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. పంప్కిన్ బీడ్స్ అండ్ స్వరోస్కి పెరల్స్తో 1299కే వచ్చేస్తుంది, విత్ ఇయర్ రింగ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఓన్లీ బీడ్స్ కలెక్షన్ అండి, విత్ చైన్ అండి, 599కే ఈచ్ వన్. ఇందులో 4 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. వన్ స్వరోస్కి పెరల్స్ అండి, విత్ ఇయర్ రింగ్స్తో 1899కి 3 లేయర్స్లో వచ్చింది. 5 లేయర్స్లో కావాలనుకుంటే విత్ ఇయర్ రింగ్స్తో 1899కే వచ్చేస్తుంది. నెక్స్ట్ వన్ గోల్డెన్ ఇయర్ రింగ్స్తో కావాలనుకుంటే 2499. ఓన్లీ పెరల్స్ హారం కావాలనుకుంటే ఇలా తీసేసుకోవచ్చు. Next one premium peacock ear rings అండి, ఇందులో 5 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి, 499కే ఈచ్. ఓన్లీ 599కే premium quality flower big diamond stone ear rings అండి, ఇందులో 5 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ప్రీమియం క్వాలిటీ కెంపు స్టోన్ ఇయర్ రింగ్స్ అండి, 399కే ఓన్లీ. ఇందులో 5 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. Next one antique polish premium quality brass metal Kundan stone exclusive sun moon design అండి, 999 only. Next one Victorian ear rings అండి. ఇందులో 4 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. 899కే వచ్చేస్తాయి. నెక్స్ట్ వన్ జడావు కుందన్ ఫ్లవర్ ఇయర్ రింగ్స్ అండి, 850కే only. Next one gold polish బుట్టీస్ అండి, బుట్ట పూసలు వచ్చేసాయి. పంప్కిన్ బీడ్ వచ్చింది, 599కే ఓన్లీ. మైసానైట్ ఇయర్ రింగ్స్ అండి, విత్ చేంజబుల్ స్టోన్, 899కే ఓన్లీ. నెక్స్ట్ వన్ సీజెడ్ స్టోన్లో బ్యాంగిల్స్ వచ్చేసాయి, 850 ఓన్లీ. మా కలెక్షన్ అయితే చూసేసారు కదా, అవైలబిలిటీని చెక్ చేసుకుని ఆర్డర్ అనేది పాస్ చేయండి. 5 to 7 డేస్లో ఆర్డర్ అనేది మీకు డిస్పాచ్ అయిపోతుందండి, లేదంటే స్టాక్ అవుట్ అయిపోతుంది. మళ్ళీ రీస్టాక్ వచ్చేంత వరకు వెయిట్ చేసి ఉంటుంది. నెక్స్ట్ వన్ ప్రీమియం క్వాలిటీ విక్టోరియన్లో కెంపు స్టోన్స్ వచ్చాయండి, 3999 ఓన్లీ. ఇది బ్రైడల్ హారం అండి. నెక్స్ట్ వన్ కేవలం 799కి హ్యాండ్మేడ్లో బ్లాక్ బీడ్ డైమండ్ సెట్ అండి, రిమూవబుల్ పెండెంట్తో వచ్చేసింది. One long black bead diamond హారం అండి, డిటాచబుల్ పెండెంట్తో వచ్చింది, 799 only. Thank you for watching this video. For more videos please subscribe Vaamika Collections.